సేవకులకు తన యొక్క బిడ్డలకు అడ్డుగా వస్తే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో ఈరోజు మనము చూడబోతున్నాం. ఒకటవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదవండి.
అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత
అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలభై రాత్రింబల్లో ప్రయాణము చేసి దేవుని పర్వతమని ఉన్న పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి, దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చి అక్కడ దేవుడు మాట్లాడుతూ వచ్చాడు.
నలభై రాత్రి ప్రయాణం దేవుని పేరు పెట్టబడి హోరేబునకు
మాట దేవుడు స్వరాన్ని విన్నాడు. విని ఏం చేస్తున్నావు ఇక్కడ ఏలియా అంటే, అయ్యా నీకు తెలుసు కదా, ప్రవక్తలను చంపుతున్నప్పుడు నేను ఒక్కనే ఒక్కనే మిగిలిపోయాను, నేను ఇంకా ఎవరు కూడా మిగలలేదు, నేను ఒక్కనే మిగిలానంటే, కాదు ఏలియా, ఇంకా చాలామంది మిగిలారు, నువ్వేం భయపడొద్దు, ధైర్యంగా ఉండు. అయితే నీ తర్వాత ఎలీషా అనే వ్యక్తిని నువ్వు సేవకు సమర్పించుకోవాలి, ఎలీషా అనే వ్యక్తిని నువ్వు అభిషేకం చేయాలి, ఆ వ్యక్తిని సేవకు నడిపించాలంటే సరే అని అతను ఎడ్లను దున్నుతూ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి దుప్పటి వేయగా అతను దేవుని సేవకు పిలచబడ్డాడు. అయితే అంతవరకు అయిపోయిందా అంటే ఏలియా చరిత్ర ఇంకా అయిపోలా. తర్వాత ఏలియా చేసిన కార్యం ఏంటో తెలుసా? చాలా అద్భుతమైన కార్యాన్ని, ఒక ప్రవచనాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఒక ఒక వ్యక్తి జీవితంలో ఎవరు తనను చంపాలనుకున్నారో, ఎవరు తనను లేకుండా చేయాలనుకున్నారో వారి దగ్గరికి వెళ్ళిపోయాడు. అది దేవుడిచ్చిన బలం. ఉదాహరణకి మనల్ని ఎవరైనా బెదిరిస్తే మరలా వాళ్ళ దగ్గరికి వెళ్తామా? వెళ్ళం. వాళ్ళు చంపుతానంటే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేం. కానీ దేవుడిచ్చే బలము ద్వారా మనం వెళ్తాం, వెళ్ళగలం. ఇక్కడ ఏలియా సంఘటన చూద్దాం. చూడండి, ఒకటవ రాజుల గ్రంథము ఒకటవ రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటవ రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదవండి.
ఈ సంగతులైన తరువాత ఇశ్రాయేలుతో
ఈ సంగతులైన తర్వాత ఇజ్రాయేలుతో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకుని
షోమ్రోను రాజైన అహాబు నగరులను ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు
యెజ్రెయేలు అయిన నాబోతుకు ఒక ద్రాక్ష త్రోట కలిగి ఉండగా అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక
ఒక ద్రాక్ష తోట అహాబు నీ ద్రాక్ష అది నాకు
అది నాకు కూర తోటకు ఇమ్మని, దాని ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇచ్చేదనని, లేదా నీకు అనుకూలమైన దాని క్రయమునికేమని అడిగాను. అందుకు నాబోతు, నా పిత్రార్జితమును నీకు ఇచ్చుటకు నాకెంత మాత్రమును వల్లపడదని చెప్పగా. ఇక్కడ ఏలియా చరిత్ర చూస్తే నలభై రోజులు ప్రయాణం చేసి హోరేబు కొండకు వెళ్ళిపోయాడు. కొండ దగ్గర ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఇక్కడ ఏలియా జీవితంలో ఎవరు చంపుతా అన్నారో ఆమె ఒక ఆమె అతను ఇద్దరు ఒక బ్యాడ్ థింగ్, పనికిరాని పనికి మాలిన పని చేస్తున్నారు. ఏంటంటే ఆహాబు వెళ్ళిపోయాడు. ఆహాబు వెళ్ళిపోయి తన తోటకు ఆనుకునే ఒక చిన్న బీదవాడైన వ్యక్తి తోట ఉంది. అతని పేరు నాబోతు. ఆ నాబోతు యొక్క తోట ఉంది. నాబోతు తోట ఉండగానే ఆ నా నాబోతు తోట దగ్గరికి వెళ్ళి నాబోతు దగ్గరికి వెళ్ళి నాబోతు నాబోతు నీ తోట నాకు ఇస్తావా, నేను కూర మొక్కలు వేసుకుంటానంటే అతను అంటున్నాడు, నేను ఇవ్వనే ఇవ్వను, ఇది నాకు తల్లిదండ్రుల నుంచి వచ్చింది, నేను ఇవ్వనండి, అసలు నేను ఇవ్వాల్సిన అవసరమే లేదు, నేను ఇవ్వను, అది నాది అంటూ ఉన్నాడు. ఈ వ్యక్తికి ఏమైందంటే కోపం వచ్చింది. కోపం వచ్చి ముసుగేసుకుని పోయి పండుకొని మూతి ముజు ముడుక్కున్నాడంట. మూతి ఏం చేసుకున్నాడు? అని ముడుచుకున్నాడు మూతి. ఎవరు మూతి ముడుచుకుంటారు మూతులు? అలిగితే కదా మూతి ముడిచేది, అలక్కంటే మూతి ముడవము. మూతి ముడుచుకొని పండుకున్నాడు. ఆడోళ్ళు మూతి ముడిచినట్టు ముడుచుకున్నాడు. నేను పోయి పడుకొని నిద్రపోతా ఉన్నాడు. వాళ్ళ భార్య వచ్చింది. వాళ్ళ భార్య వచ్చి ఏమంటే ఏంటి పండుకున్నారంటే, ఏం లేదులే అంటున్నాడు, మాట్లాడట్లే. ఆమె మామూలు వ్యక్తి గయ్యాలి కాదు. ఏ లేరలే, కొంతమంది అంతే, భా భార్యలు ఏమంటారు, భర్తల్ని లేరా అంటారు, ఏమైనా అంటా ఉంటారు. లేరలే పనికి మాలినోడా, ఏ మూతి ముడుచుకొని ఉంటే పొలం ఈనంత మాత్రం నువ్వు మూతి ముడుచుకొని పండుకుంటావా, నువ్వు ఎవడివి రాజువా కాదా అంట. చూడండి ఏమంటదామా, ఎట్లా నేను చెప్పే మాట కాదు. ఇరవై ఒకటో అధ్యాయము ఏడో వచనం. అందుకతని భార్య యెజెబెలు, ఇశ్రాయేలులో నీవిప్పుడు రాజ్య పరిపాలన చేయలేదా? లేచి భోజనం చేసి మనసులో సంతోషం. ఇవన్నీ మా ఇవన్నీ మాటల బైబిల్లో రాయలే. ఏమంటుందేమా, నువ్వు రాజువా కాదా, నువ్వు పశువా ఎవడివిరా, నువ్వు లే పైకి లే ఫస్ట్, లేచి భోజనం చేసి అన్నం తిను నువ్వు ఫస్ట్ అని చెప్పగానే అన్నం తినట్లా, ఇట్లా కాదని చెప్పేసి ఆమె ఇద్దరు సాక్షులను పెట్టుకొని వెళ్ళిపోయి క్రూరమైన పని చేస్తూ వచ్చింది. ఇద్దరు సాక్షులు పెట్టుకొని వెళ్ళి, ఎవరిది పొలము, ఎవరిది పొలము? నాబోతుది పొలము. ఈ నాబోతైన పొలం కొరకు ఆ పొలాన్ని ఆక్రమించుట కొరకై సంపాద ఇద్దరు సాక్షులను పెట్టుకొని వెళ్ళింది. ఈ దినాల్లో కూడా చాలామంది పొలాలను ఆక్రమించడానికి సాక్షులను పెట్టి దొంగ సాక్ష్యాలు చేయట్లా. ఎంతమంది చేస్తున్నారు దొంగ సాక్ష్యాలు?
చేసింది అన్యాయమైతే డబ్బులిచ్చి మరి ఆ సాక్ష్యాన్ని కొట్టేపిస్తున్నారు, డబ్బులిచ్చి మరి ఆ సాక్ష్యాన్ని రూపుమాపేస్తా ఉన్నారు. ఎంతమంది చేయట్లే ఈ దినాల్లో? అయితే వాళ్ళని దేవుడు వదిలిపెడతాడా? వదిలిపెట్టాడు. ఈ నాబోతు జీవితంలో చూసినట్లయితే డబ్బులిచ్చి కాదు కానీ ఇద్దరు సాక్షులతో పెట్టించుకొని ఆమె వెళ్ళిపోయి ముద్రలు వేసుకుంది. ఇది అగ్రిమెంట్ పేపర్, ఎప్పుడో మా తాత ముత్తాతలు చేసింది, మీది కాదని చెప్పి అగ్రిమెంట్ చేపించి అతను నిలబడ్డాడు. ముందు ఆ వ్యక్తి నిలబడితే, ఏమండి నాబోతు గారు మీదేనంటే, ఇది నాదేనండి, మా తాత ముత్తాతల నుంచి వచ్చింది అంటే బతి బతిమలాడుతున్నాడు. అప్పుడు యెజెబెలు రాణి కదా, ఏమైనా చేయగలదు, ఏదైనా చేయగలదు. దగ్గరికి వెళ్ళిపోయి ఆ సాక్షులు పిలిపించి, ఎవడ్రా ఇది నీది మాది అని చెప్పి ఏం చేసింది తెలుసా? అతన్ని రాళ్ళు తీసుకొని కొట్టించింది. రాళ్ళు తీసుకుని కొట్టించింది, భయంకరంగా రాళ్ళు తీసుకుని కొట్టించి రాళ్ళు తీసుకుని కొట్టించి చంపించేసింది. అలా జరిగిపోయింది. అలా జరిగిన తర్వాత ఘోరమైన కార్యం ఏంటంటే చివరికి అతను చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత అతను చెప్తున్న మాట చూడండి ఒకసారి, ఇరవై ఒకటో అధ్యాయము పదమూడో వచనం చదవండి. అప్పుడు పనికిమాలిన ఇద్దరు మనుషులు సమాజంలో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి, నాబోతు దేవుణ్ణి రాజును దూషించినని జనుల సమక్షమున నాబోతు మీద సాక్ష్యం పలకగా వారు పట్టణం బయటకి అతన్ని తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టిరి. రాళ్లతో ఏం తప్పు చేశాడు అతను? అన్యాయమే గెలుస్తుందా, న్యాయం గెలుస్తుందా? ఇక్కడ ప్రస్తుతానికి ఏం గెలిచింది? అన్యాయమే గెలిచింది. న్యాయం గెలిచిందా? న్యాయం గెలలేదు. అతన్ని దేంతో కొట్టారు? రాళ్లతో కొట్టి చంపారు. దేంతో కొట్టారు జన? రాళ్లతో. రాళ్లతో కొట్టి చంపేశారు. రాళ్లతో కొట్టి చంపిన తర్వాత దేవుడు చూస్తూ ఉంటాడే, చూస్తూ ఉండట్లా. చూడండి, అతడు పద్నాలుగు వచనం,
నాబోతు రాతి దెబ్బల మరణమాయెనని ఆ యెజెబెలునకు వర్తమానం పంపగా
నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయనని యెజెబెలుకు వర్తమానం పంపగా నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయనని యెజెబెలు విని, నాబోతు సజీవుడు కాడు, అతడు చనిపోయిన గనుక నీవు లేచి యెజ్రాయేలీయుడైన నాబోతు క్రయమునకు నీకు ఈయనలేకపోయినా అతని ద్రాక్ష తోటను స్వాధీనపరచుకొనమని చెప్పాను.
నాబోతు రాతి దెబ్బల చేత మరణమాయెనని యెజెబెలు విని నాబోతు సజీవుడు కాడు, ఇశ్రాయేలీయుడైన నాబోతు క్రయమునకు
చూడండి, అప్పుడు స్వాధీనపరచుకోవడానికి పరుగు పరుగున పరుగు పరుగున వస్తున్నాడు. నాబోతు ఏ పొలంలో చంపాడో ఆ పొలంలోకే వెళ్ళిపోయారు. నాబోతు దగ్గరికి వెళ్ళి నాబోతు దగ్గరికి వెళ్ళి ఆ చచ్చిపోయిన రాళ్ళ దెబ్బలతో చచ్చిపోయి రక్తంతో కొట్టుమాడుతున్న దగ్గరికి వెళ్ళి తీసుకొని వెళ్ళిపోయాడు. ఎంత కఠోరమైన మరణమో చూడండి, ఎంత భయంకరమైన హత్యనో చూడండి. అంత ఘోరమైన హత్య ఎవరు చేపించారు? ఒక ఆడ చేపించింది.
ఒక ఆడ స్త్రీ, ఒక ఉమెన్ అంత భయంకరమైన హత్య. ఒక మగోడు చూస్తేనేమో పండుకుంటే ఏ మాత్రం చేయించింది. దేవుడు మాత్రము ఏమైంది అక్కడ చూడుపన్నా, దేవుడు మాత్రము చూస్తూనే ఉన్నాడు, దేవుడు మాత్రము గమనిస్తూనే ఉన్నాడు, దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. అలా జరుగుతున్న సమయంన చూడండి, తర్వాత ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం,
నీవు అతని చూచి ఇలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా స్వాధీనపరచుకుని
నీవతను చూచి ఈలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చిందేమనగా దీన్ని స్వాధీనపరుచుకున్న వలని
నాబోతుని చంపితివి కదా.
నాబోతును చంపితీవి కదా.
యెహోవా సెలవిచ్చినదేమనగా
యెహోవా సెలవిచ్చిందేమనగా ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తము నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తము నాకునని అతనితో చెప్పాను. చూడండి ఎంత ఘోరమైన పరిస్థితి తెలుసా. ఎక్కడ ఏ స్థలములో కుక్కలు నాకాయో అక్కడే మీ రక్తాన్ని కూడా నాకుతాయి అని చెప్పిన మాట దేవుడు చూస్తూ ఉండేవాడు కాదు, దేవుడు గమనిస్తూనే ఉండేవాడు. అక్కడ చెప్పిన ప్రవచనం, యెజెబెలు గురించి అహాబు గురించి చెప్పిన మాట దేవుడు ఎప్పుడు ఎక్కడ నెరవేర్చాడు తెలుసా? నిజంగా దేవుడు నెరవేర్చాడు. కుక్కలు నాకుతూ వచ్చాయి. ఆమె యొక్క పైన ఏమో ఎక్కి ఎక్కి మేడ మీదకి ఎక్కి మొత్తం ఏం చేస్తుంది తెలుసా? ముఖానికి మొత్తం ముఖానికి మొత్తము రంగులు పూసుకుందంట. ముఖానికి మొత్తం రంగులు పూసుకుని నిలబడ్డది. నిలబడి ఎదురు చూస్తూ ఉంది. ఆ సమయంలో యెహూ అనే వ్యక్తి వచ్చి ఆమెను కిందకు తొయ్యండి అని చెప్పేశాడు. కిందకు తోసి తోసివేయగానే ఆ కుక్కలు మొ ముఖమంతా పగిలిపోయింది, చేతులు పగిలిపోయినాయి, వేళ్ళు ఎక్కడ పడ్డాయో తెలియదు, పైనుంచి కింద వరకు పడ్డాయి, రక్తం మొత్తం చిందించిపోయింది. అప్పుడు వచ్చి కుక్కలు నాకినాయి అంట. అప్పుడు అనుకున్నారంట, ఈమె ఆ రోజు చేసిన తప్పు ఇప్పుడు ఈమెకు చుట్టుకుంది. నాబోతు రక్తం మొరపెడతా ఉంది భూమిలో, రాబోతున్న రక్తము ఆ భూమిలోనే మొరపెట్టింది. మొరపెట్టుట వలన నాబోతు యొక్క ప్రార్థన దేవుడు విని ఆమెకు కూడా అదే శిక్షణ వేస్తూ వచ్చాడు. ఇంకొక వ్యక్తి రక్తం మొరపెట్టింది. ఎవరి రక్తము గుర్తుందా? ఎవరి రక్తం? ఎవరి రక్తము? కయీను రక్తం, హేబెల్ రక్తం? హేబెల్ రక్తం. యా, హేబెల్ రక్తం. చూడండి ఆదికాండం చూద్దాం చూద్దాం ఒకసారి. ఆదికాండము నాలుగో అధ్యాయము పదో వచనం.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
నీ తమ్ముని రక్తము యొక్క రక్తము స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టు.
నీ తమ్ముని రక్తము స్వరము నేలల నుండి నాకు మొరపెడుచున్నది. హేబేలు రక్తం మొరపెడుతూ ఉంది. ఆ మొరపెట్టడం వలన కయ్యూను ఏమైపోయి దేశదిమ్మరిగా మారిపోయినాడు. నెమ్మది ఉంది అతనికి, సంతోషి బాగుపడ్డాడు. ఏమైనా బాగుపడటం లేదు. మొరపెడితే ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో కూడా మనల్ని కూడా ఎంతోమంది ఇబ్బంది పెట్టి బాధ పెట్టేవారు ఉండవచ్చు. కానీ దేవుడు మాత్రం చూస్తున్నాడు, దేవుడు గమనిస్తూ ఉన్నాడు, ప్రతిదీ ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. మన విషయంలో ఆయన చర్య తీసుకోక తప్పదు, చర్య తీసుకుంటాడు ఖచ్చితంగా. చేసే సహాయము, చేసే విధానము ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ దేవుడు చేస్తాడు. చచ్చిపోయాడు ఈ హేబెలు, చచ్చిపోయాడు, నాబోతు చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత వాళ్ళ పేర్లు ఎక్కడున్నాయి? వారికి ఎలాంటి ఘనత దొరికిందో? వారు పరలోకంలో ఉన్నారు. మరి చంపిన వాళ్ళు ఎక్కడున్నారు? నరకంలో కాలిపోతున్నారు. దేవుడు అంటాడు, మీరు శరీరమును చంపు వారికి భయపడకండి. దేన్ని చంపు వారికి భయపడాలంట? ఆత్మను చంపు వారికి భయపడండి. శరీరాన్ని చంపేవారికి భయపడొద్దు, ఆత్మను చంపేవారికి మీరు భయపడండి దేవుడు చెప్తా ఉన్నాడు. ఇది నాలా ఎక్కడ చూసినా ఎలాంటి పరిస్థితులు కనబడతా ఉన్నా దేవుడు మాత్రము ఆయన ఒక మాట చెబితే ఆ మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆ మాట చెబితే ఆయన ఖచ్చితంగా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. నాబోతు విషయంలో దేవుడు చేసిన కార్యము అందరి విషయంలో చేయగలడు. ఆయన కృప చూపిస్తూ ఉంటాడు. వదిలిపెట్టే దేవుడు ఆయన, పక్షపాతి కాదు ఆయన, నిష్పక్షపాతి. చేయవలసిన కార్యాన్ని దేవుడు జరిగిస్తూనే ఉంటాడు ఆయన. కాబట్టి నాబోతు జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తూ వచ్చాడు. ఆ తర్వాత అహాబు యెజెబెలు ఇద్దరు రక్తము నాకి చచ్చిపోయారు. కుక్కలు వచ్చి నాయకనంట. ఎంత దారుణమో చూడండి. మనుషులు ఎవ్వరు ఆమెను సమాధి చేశారు ఒక్కరైనా? ఎలాంటి కుక్క చావు అంటే ఇదే అంటారేమో, కుక్క చావు అని కదా. కుక్క చావు అంటే ఇదే అంటారు. కుక్క చావు చచ్చింది అని అంట. ఆమె కుక్క చావు చచ్చిపోయింది. వచ్చి కుక్కలు తిన్నాయి కానీ ఆమె శరీరాన్ని తీసుకుపోయి భూస్థాపన చేయడానికి కాదు కదా, తీసుకుపోయి ఎక్కడ భద్రపరచడానికి కూడా లేదు. అంత ఘోరమైన స్థితి వచ్చింది. మరి నీ జీవితం నా జీవితంలో ఇలాంటి వ్యక్తులు ఉంటారు. సాక్ష్యాలు తారుమారు చేసేవారు ఉండవచ్చు, మనల్ని ఇబ్బంది పెట్టేవారు ఉండవచ్చు, మన యొక్క పరిస్థితి కష్టమైన రీతిలో తీసుకెళ్లేవారు ఉండవచ్చు, మనల్ని సమస్యల గుండా తీసుకెళ్లేవారు ఉండొచ్చు. కానీ దేవుడు మాత్రము ఎల్లప్పుడూ మన తోడుగుండేవాడు. కాబట్టి ఏలియా ఒకరోజు చచ్చిపోదామనే వ్యక్తి ఏం చేశాడు? చావు గురించి ప్రవచిస్తున్నాడు. చూడండి, ఆయన చచ్చిపోదామని వచ్చిన వ్యక్తి యెజెబెలు చావు గురించి ప్రవచిస్తూ ఉన్నాడు. యెజెబెలు చావు గురించి ప్రవచించి ఆయన ఏం చేసి ఆయన ఏమైపోయాడు చూడండి. ఒకటో రాజుల గ్రంథం యెజెబెలు చావు గురించి ఆయన ప్రకటించిన తర్వాత ఒకటవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి చదవండి ఒకసారి. ముప్పై ఐదు నుంచి.
నాడు యుద్ధము బలముగా జరుగుచున్నప్పుడు
అమ్మా, నాడు యుద్ధము బలముగా జరుగుచున్నప్పుడు రాజును సిరియల ఎదుట అతని రథం మీద నిలబెట్టిరి.
రాజును అస్తమయము అతడు తగిలిన
అస్తమయమందు అతడు మరణమాయెను. తగిలిన గాయములో నుండి అతని రక్తము కారి రథములో మడుగు కట్టెను. సూర్యాస్త సమయమందు దండువారు తమ పట్టణములకు దేశములకు వెళ్ళి ప్రచురించెను. ఈ ప్రకారము రాజు మరణమై షోమ్రోను కొనబడి షోమ్రోనులో పాతిపెట్టబడెను. తర్వాత
వేశ్యలు స్నానం
వేశ్యలు స్నానం చేయుచుండగా ఒకడు రథమును షోమ్రోను కొనల్లో కడిగినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తమును నాకెను. ఏం చెప్పాడు ఏలియా? కుక్కలు నీ రక్తాన్ని, నీ భార్య నక్కు రక్తాన్ని నాకుతాయన్న. ఇప్పుడు అదే జరిగింది. అతను చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత అతని రక్తాన్ని వచ్చి కుక్కలు నాకుతున్నాయి. ఎంత ఘోరమైన మరణమో చూడండి. దేవుడు ఒక మాట చెప్తే నెరవేరుస్తాడండి. అది నీ జీవితంలో, నా జీవితంలో ఖచ్చితంగా. మన పక్షమున ఉన్నది ఎవరండి? యుద్ధం చేసేది ఎవరు? యెహో. మన పక్షమున ఉన్నది యెహోవా దేవుడే. యుద్ధం చేసేది ఆయనే. నీవు నాకెవరు లే లేరు, నన్ను చూసుకునేవారు లేరు, ఆదరించేవారు లేరు, బాధపరిచేవారు అందరూ, మోసం చేసేవారు అందరూ అనుకోవచ్చు. కానీ దేవుడు మాత్రం వదిలిపెట్టేవాడు కాదు. ఆయన ఆయన ఓదార్చేవాడే, ఆదరించేవాడే. ఏలియా చచ్చిపోదామనుకున్న వ్యక్తి మరలా ఓదార్చి, అన్నం పెట్టి, బ్రేక్ఫాస్ట్ ఇచ్చి, లంచ్ ఇచ్చి, మంచిగా సహాయం చేసి చివరికి మరలా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాడు. మరణాన్ని ప్రచురింపజేస్తూ వచ్చాడు. చివరికి వారు చనిపోతూ వచ్చారు. అయితే ఏలియా మాత్రము పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. చూడండి, ఆయన ప్రవచించి వీళ్ళిద్దరి గురించి తర్వాత పరలోకానికి ఆరోహణం. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయం పదకొండవ వచనం. రెండవ రాజులు రెండు పదకొండు. వారు ఇంకా వెళ్ళుచుండగా మాట్లాడుచుండగా ఇదిగో అగ్నిరథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరో సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమైపోయిన. ఏలియా చచ్చిపోలే. ఏలియా రోషం కలిగిన ప్రవక్త. ఏలియా గొప్పవాడు, రోషం కలిగిన ప్రవక్త. ఆయన ప్రార్థన దేవుడు వినేవాడు. ఆయన ప్రార్థన వినేవాడు, దేవుడు సహాయం చేసేవాడు. ఈరోజు మనము కూడా ఏలియా వలె ప్రార్థన చేసే విధానం కలిగి ఉండాలి. అందుకే చూడండి, యాకోబు రాసిన పత్రికలో ఏలియా ఏలియా గురించి దేవుడు ఒక ఇక్కడ ఒక ప్రత్యేకమైన మాటను తెలియజేస్తూ ఉన్నాడు. చెప్పండి, ఎక్కడ? యాకోబు పత్రిక ఎక్కడ గుర్తుందా?
ఏలియా మన
ఎస్, ఐదో అధ్యాయము పదిహేడు చదవండి.
ఏలియా మన వంటి స్వభావం
ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరం వరకు భూమి మీద వర్షింపలేదు.
గల మనిషి వర్షం అతడు ఆశ
ఏలియా మన వంటి మనుష్యుడే. ఏలియా లైక్ ఏ హ్యూమన్ బీయింగ్, మనలాంటి మనుష్యుడే ఏలియా. కానీ ఏం చేశారంట? ఆసక్తితో చేసిన ప్రార్థన. ఏలియా ఆసక్తితో చేసిన ప్రార్థన వలన దేవుడు చేసిన కార్యం ఏంటంటే వర్షం పడకుండా దేవుడు ఆపేస్తూ వచ్చాడు. ఆసక్తితో చేసిన ప్రార్థన వలన ప్రవచించినప్పుడు ఆ ప్రవచనాలు నెరవేరుతూ వచ్చాయి. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా ఆసక్తి కలిగి చేసే ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండాలి. ఈరోజు ఈ సంఘ విషయంలో కూడా ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు దేవుడు నిలబెడుతూ వచ్చాడు, కాపాడుతూ వచ్చాడు, భద్రపరుస్తూ వచ్చేవాడు, స్థిరపరుస్తూ వచ్చాడు ఆయన. ఇది ఎన్నో సంవత్సరం యానివర్సరీ మనకి? నాలుగో సంవత్సరం. నాలుగో సంవత్సరం యానివర్సరీని చేసుకుంటూ ఉన్నాం మనం. దేవుడి సన్నిధిలో ఆసక్తితో కలిసి ప్రార్థన చేసి అనుభవాన్ని ఇచ్చాడు, మంచి సంఘాన్ని ఇచ్చాడు, విశ్వాసం ఇచ్చాడు, మంచి మందిరాన్ని ఇస్తూ వచ్చాడు, సహకారాన్ని ఇస్తూ వచ్చాడు. ఆ విధంగా ఇంకా జరగాలి అంటే ఆసక్తితో కూడా చేసిన ప్రార్థన కలిగి ఉండాలి. ఆసక్తితో చేసే ప్రార్థన ఉండని రేపు ఉదయం ప్రార్థన వర్షం పడాలని చేయగాకండి. మళ్ళా ఆసక్తితో ప్రార్థన చేయాలని వర్షం పడింది అనుకోండి, ఏలి ఆసక్తితో చేశానయ్యా నేను కూడా ఆసక్తి చేస్తానని చేస్తే వర్షం పడితే మొత్తం కొలాసం పెద్ది. ఆసక్తితో కూడిన చేయాల్సిన ప్రార్థన ఆత్మల రక్షణ కొరకు చేయాలి మనం. నీ గ్రామంలో ఆత్మ రక్షించబడి మారు మనసు పొందాలి. ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తా ఉన్నా, ఎన్నో రోజుల నుంచి దేవుని సన్నిధిలో అడుగుతా ఉన్నాం. దేవుడు సహాయం చేయనట్లు, ప్రార్థన చేయనట్లు మనం చేద్దాం. కాబట్టి రేపు దినాన జరగబోయే యానివర్సరీలో ఒక గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించినట్లు, వచ్చిన వారు రక్షించబడినట్లు, దూర ప్రాంతం నుంచి మా వాక్యం వింటున్న ప్రజలు మారు మనసు పొందినట్లు మనం ప్రార్థన చేద్దాం. ఇంకా రావాల్సిన వారు త్వరగా వచ్చినట్లు, యవనస్తులు ఇంకా చాలామంది రక్షణ లేని వారు ఉన్నారు, మారు మనసు లేని వారు ఉన్నారు, పాపక్షమాపణ లేని వారు ఉన్నారు. ఆ సమయంలో వారు రక్షించబడినట్లు మనం ప్రార్థన చేద్దాం. ఈ విధంగా ఈ ప్రార్థన అనుభవాన్ని కలిగి ఏలియా ఎలాగ రోషం కలిగి ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తూ వచ్చాడు, మనము కూడా అలా ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తే దేవుడు జవాబిస్తాడు, సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ప్రాముఖ్యమైన విషయాలను గుర్తుపెట్టుకుంటూ మనం ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ యొక్క నలభై మూడవ ఉపవాస ప్రార్థనలో కూడా దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు, కృప చూపిస్తూ వచ్చారు. ఈ సమయంలో మనం గంభీరముగా దేవుని సన్నిధిలో ప్రా ప్రార్థన చేస్తాం. ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. ప్రపంచంలో జరుగుతున్న పరిచర్య గురించి ప్రార్థన చేద్దాం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎలాంటి సంఘటనలు జరుగుతాయో తెలుసు తెలియదు, మనిషి ఎప్పుడు మరణిస్తాడో తెలియదు.
అలాంటి పరిస్థితి. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, మనదున్నది కొంతకాలమే, కొంత సమయమే. కాబట్టి దేవుని సన్నిధిలో ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఆత్మల రక్షణ కొరకు మనం ప్రయాసపడాలి. అలా చేసినప్పుడు దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. విజయవాడలో అందరికీ తెలిసిందే, ఒక బస్సు వచ్చి ఏం చేసిందండి, బస్సు ఒక ముగ్గురిని తొక్కించుకొని చచ్చిపోయారు. పిల్లలు చనిపోయారు, వాళ్ళు చనిపోయినారు. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. అప్పుడే సడన్ బ్రేక్ వేసాడు ఆయన. బ్రేక్ వెయ్యను పోయి ఏం నొక్కాడంట, ఎక్సలేటర్, ఎక్సలేటర్ అనేది నొక్కాడు. అది జుజ్ అని వెళ్ళిపోయింది. అక్కడ కూర్చున్న వాళ్ళ మీదికి వెళ్ళిపోయింది లోపలికి. ఇది సీసీటీవీలో పడిపోయింది. మనిషికి మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎలాంటి పరిస్థితులు వాళ్ళు అనుకున్నారా అసలు లోపలికి బస్సు వచ్చేది ఏంది? ఎప్పుడైనా చూసాం మనం లోపలికి బస్సు రావడం? ఎంత లోపలికి వచ్చిందో ఆ వీడియో కూడా ఉంది అనుకుంటా. చాలా లోపలికి వచ్చేస్తా వచ్చింది. మానవుడి జీవితం ఎంత, ఆయుష్ ఎంత, నువ్వు నేను అనుకుంటాం ఏదో సాధించాలా, ఏదో ముంచాలా, ఏదో చేయాలని. కానీ మనకు మిగిలేది ఏమి ఉండదు. ఉన్నంత కాలంలో ప్రభువుకి నమ్మకంగా బ్రతుకుతూ ఏలియా వలె కొన్ని రోజులు చేసినా చాలు. ఏలియా రోషం కలిగి చేశాడు. ఎక్కడికి వెళ్ళాడు ఏలియా? పరలోకానికి ఆరోహణం అయిపోయాడు. మరలా ఏం చేయబోతున్నాడు ఏలియా? రాబోతున్నాడు. ఏలియా రాబోతున్నాడు. గత నాలుగు రోజుల నుంచి ఏలియా గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి ఏలియా చెప్పాడు, దేవి ప్రవచించిన మాట నెరవేరుతూ వచ్చింది. కుక్కలు వచ్చి యెజెబెలు అహాబు రక్తాన్ని నాకాయి. ఎందుకు నాకాయి? కారణం ఏంటి? వారిద్దరు చేసిన నరహత్య. రెండోదిగా వారు ఏం చేశారు? అబద్ధ సాక్ష్యాలు చెప్పించడం. మూడవదిగా ఒక అమాయకుణ్ణి చంపించడం. నాలుగవదిగా దేవుని భయమే లేకుండా ఉండడము. ఐదవదిగా పాపాన్ని ఒప్పుకునే మనస్సు కూడా లేకుండా ఉండే పరిస్థితి కనపడతా వచ్చింది. దాని కారణం వలన వారు కుక్క చావు చచ్చారు. ఇది కుక్క చావు చావడం అంటే. కాబట్టి నీవు నేను కూడా భారంతో ఏలియా వలె ప్రార్థన చేద్దాం, ఆసక్తితో ప్రార్థన చేద్దాం. రేపు దినాన జరగబోయే కూడిక ఘనంగా జరిగించబడినట్లు.